విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం మన దేశ సైనికులకు సంఘీభావంగా బొబ్బిలి మాజీ సైనికుల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత త్రివిధ దళాలు కలిసి ఆపరేషన్ సింధూర్లో చూపిన ధైర్య సాహసాలకు సంఘీభావంగా బొబ్బిలి పట్టణంలో మాజీ సైనికుల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే బేబీ నాయన సూచనలు మేరకు 150 మీటర్ల జాతీయ జెండాతో నిర్వహించిన ర్యాలీకి మాజీ మంత్రి మరియు ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ చైర్మన్ సుజయ్ నాయన మరియు మాజీ ఎమ్మెల్యే మరియు బుడా చైర్మన్ తెంటు లక్ష్ము నాయుడు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి, బొబ్బిలి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ మరిసర్ల రామారావు, ఉమ్మడి విజయనగరం జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు పాలూరు బాబు, బొబ్బిలి నియోజకవర్గ మాజీ సైనికులు, ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి అత్యంత దీనాతి స్థితిలో ఆ దేశం ఉంది. కనీసం జీతాలు ఇచ్చుకునే పరిస్థితిలో లేదు. ప్రధాని మాట కూడా ప్రజలు కానీ సైనికులు కానీ ఎవరు వినే పరిస్థితిలో లేరు. వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంటే, ఈరోజు ప్రపంచంలోనే మన దేశం ఆర్థికంగా అతివేగంగా బలపడి ముందుకెళ్లే పరిస్థితిలో మన దేశం ఉంది. ఈ పరిస్థితుల్లో మనం పాకిస్తాన్తో కానీ, ఇతర దేశాలతో కానీ మనం ఈరోజు ఒక యుద్ధ వాతావరణం వచ్చి మనం అటుపక్క మన దృష్టి పెడితే, ఈరోజు దేశంలోనే అత్యంత బలమైన నాయకత్వం ఉన్న మోడీ గారి దృష్టి మర్చిపోద్దనే విషయం మీ అందరికీ.